కానీ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఒకటే, ఫ్యాక్షన్ వల్ల ఏమి సాధించలేమన్న విషయం మాత్రం ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు, ప్రతి ఒక్క నాయకుడు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. గ్రామాలు ప్రశాంతంగా ఉంటే అన్ని ఎటువంటి అభివృద్ధి చేయడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండని పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా కక్షలు పెంచి ఏదో మన ఊర్లో మనకు ఉండే బలం పెంచుకోవాలి, మనం అంటే మేమంటే భయపడే వాతావరణాన్ని కల్పించాలంటే మాత్రం అది సాధ్యం కాని పరిస్థితి. ఏదో కొద్ది రోజులు మాత్రం అది ఉపయోగపడుతుంది తప్ప పొరపాటున సీన్ రివర్స్ అయితే మాత్రం ఆ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను మొత్తం 85 నుంచి రాజకీయంలో ఎమ్మెల్యేగా మొత్తం అదేవిధంగా ఫ్యాక్షన్ దానిలో కూడా చూడడం జరిగింది. కొన్ని గ్రామాలలో ఫ్యాక్షన్ ప్రోత్సహించిన పరిస్థితులు ఉన్నాయి కూడా మళ్ళీ రివర్స్ అయ్యి వాళ్ళ పరిస్థితి ఏమిటనేది కూడా ఒకసారి చరిత్ర చూసుకుంటే మాత్రం తెలిసే పరిస్థితి ఉంటుంది. కానీ పొరపాటున కూడా ఇటువంటి ఫ్యాక్షన్ కానీ ఏదో మేము వాళ్ళని బెదిరిస్తే వీళ్ళని కొడితే రాజకీయంగా పుంజుకుంటామనేది మాత్రం చాలా తప్పు. అది ఎటువంటి పరిస్థితులు కూడా మనం ప్రజలను మెచ్చి ప్రజలకు పనిచేసి వాళ్ళ మన్నలను పొంది మనం రాజకీయంగా మనం ఎదగాల్సిందే తప్ప ఈ విధంగా దౌర్జన్యాలు చేసి మాత్రం ఎదగడం అనేది చాలా కష్టం అనేది ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలని కూడా నేను ఈ సభ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాను. భయభ్రాంతులు క్రియేట్ చేయడానికే ఈరోజు హరినాథ్ రెడ్డిని కొట్టినారనేది మాత్రం ఖచ్చితంగా మనం తెలుగుదేశం నాయకులు ఊళ్ళో మా బలం తగ్గిపోతుంది, మేము బెదిరించుకొనైనా ఓటైనా ఇటువంటివి చేసి బలం పెంచుకోవాలనే ఉద్దేశంతో ఆ నాయకులు చేసేది మాత్రం ఏదో కొద్ది రోజులు పనికొస్తారు, తర్వాత సీన్ రివర్స్ అయితే మాత్రం మీరు ఎక్కడ ఉంటారు, మీ పరిస్థితి ఏంటనేది మీరు ఆ నాయకులు తెలుగుదేశం నాయకులు తెలుసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎవరి అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అధికారం మళ్ళా మారితే మీరు ఒక్కసారి చూడండి ఇప్పుడు ఏం చేస్తామనేది మనం మీడియా ముందర చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నేర్పిన విద్య ఖచ్చితంగా మీకే మళ్ళా మేము మా నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ ఖచ్చితంగా నేర్పాల్సి వస్తుంది. ఒక్కసారి మీరు ప్రశాంతంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా, రైతులకు ఉపయోగపడే విధంగా, శాంతి భద్రతలను కాపాడే విధంగా పరిపాలన చేయండి. కానీ ఈ విధంగా బెదిరించుకొని చేస్తామంటే మాత్రం ఎవరు భయపడే ప్రసక్తే లేదు. ఏ కార్యకర్త కానీ ఏ నాయకుడు కానీ భయపడం. ఖచ్చితంగా ఇటువంటి చేస్తే మాత్రం బాధితులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామని కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, మా నాయకుడు ఆదేశ ప్రకారమైనా సరే ఇటువంటి నష్టంలో ఇటువంటి జరిగిన వాళ్లకు మాకు ఏదో విధంగా వాళ్ళకు అన్ని విధాల అండదండలు ఉంటామని చెప్తూ.